కాంగ్రెస్ పార్టీతోనే నిరుపేదలకు ఎంతో న్యాయం జరుగుతుందని, పేదలకు లబ్ధి చేకూరుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. ఫరూక్నగర్ మండలంలోని హాజీపల్లి గ్రామంలో, నందిగామ మండలంలోని అప్పారెడ్డిగూడ, కొత్తూరు మండలంలోని మక్తగూడ గ్రామ పంచాయతీ పెద్దకుంట తండాలలో పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసి ఇందిరమ్మ ఇండ్లకు శ్రీకారం చుట్టారు. ఈ గ్రామాల్లో మంజూరైన ఇండ్లకు సంబంధించి బుధవారం లాంఛనంగా భూమి పూజ చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీతోనే అసలైన నిరుపేదలకు న్యాయం జరుగుతుందని అన్నారు. గత పాలకులు పది ఏళ్లలో ఎక్కడ కూడా నిరుపేదలకు ఇండ్లు కట్టించలేదని మాటలతో గొప్పలు చెప్పుకున్నారని, కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారం అసలైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుందని అన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఏళ్ల తరబడి ఎదురు చూసిన తమకు ప్రభుత్వం ఎంతో ఆర్థిక సహకారాన్ని అందజేసేందుకు ముందుకు రావడం తమ అదృష్టమని అన్నారు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్కు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తాము ఎల్లవేళలా రుణపడి ఉంటామని లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు.
సార్ కాంగ్రెస్ గెలిస్తే ఖచ్చితంగా వస్తుందని నాకు నమ్మకం ఉంది.
ఎన్ని రోజులు సార్ నిజంగా చెప్పు. ఫోటో తీసుకోండి.
ఇక్కడ చూడమ్మా.
బాలరాజు మీ కోరిక తీరుతుంది అంటావు, అంతేనా? ఇందిరమ్మ రాజ్యం. మీరు కూడా అతను కూడా పెట్టండి, ఆ సార్ కూడా.
ఈ సార్.
సంతోషంగా ఉంది సార్. నువ్వు రాకముందు కూడా నేను మస్తు పోరాన్ని ఊళ్ళో మీటింగ్కి వస్తే కూడా నేను చెప్పిన సార్. నేను నీకోసం నిలే అవును సార్, మరి మీరు నిలబెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్.
మరి మాటలు నిలబెట్టుకోనికి వచ్చినాగా,
నాకు చాలా హ్యాపీగా ఉంది సార్, మంచిగా చేస్తుందని చాలా సార్.
ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నాం, సంతోషం.
అవును సార్.
కొట్టము ఏం కాదు, కొట్టు. ఇప్పుడు నిజమైన లబ్ధిదారులు అయితే ఏం ఇబ్బంది లేదుగా, ఎన్ని ఇండ్లైనా ఇస్తాం అది చెప్పాలి.
మేడం కొంచెం వెనక్కి జరగమన్నా డిక్కాను ఏమైనా ఇటు జరగమని వెనక్కి మేడం.
అర్హత కలిగి ఉండాలి, అర్హత.
కొద్దిగా జరగ మేడం.
మేడం మేడం ఇట్లా ఇట్లా ఫేస్ ఇటు పెట్టండి మేడం.
చలో. ఇల్లు ఆమెది కదా, ఆమె ఇంటికి నేను వచ్చిన.
వస్తాను.
పేరు రామచంద్రి. మేము పది సంవత్సరాల నుంచి మాకు ఇల్లు పడిపోయి ఇల్లు ఇంతవరకు ఇల్లు రాలేదు. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం సార్ వాళ్ళు వచ్చినాక ఇల్లు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్. పది సంవత్సరాలు మస్తు వెయిట్ చేసినాం సార్. అప్పటి నుంచి పోయిన ప్రభుత్వం నుంచి కూడా మాకు ఇల్లు రావాలి రావాలని మస్తు పెట్టినాం కానీ రాలేదు సార్ మాకు ఇల్లు. ఇప్పుడు మన శంకర్ సారు వచ్చినాక మాకు ఇల్లు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్.
అమ్మ కొంచెం జరుగు. రామదాసరా రామదాసరా
ఏ బాబు జరుగు, చెయ్యి వెనకకు.
ఇల్లు కడుతున్నాం సార్ పదేళ్ల తర్వాత,
మధ్యా మధ్యాహ్నం లైట్లు వేయించినాం, ఎమ్మెల్యే సాబ్ వస్తున్నాని.
పదేళ్ల తర్వాత మధ్యాహ్నం వేయించిన
రైట్.
ఓకేనా?
అన్నా అని పోజించే లోపల హీరో వెళ్ళిపోతాడు.
ఏ దర్శనం అందరికి టిఫిన్ చేసి పంపి, మేము ఇట్లా పోతున్నాం.
చేసి వచ్చినాం, చేసి వచ్చి.
ఓకేనా? అందరికి నమస్కారం.
అయ్యో మంచిగా పూజారి చేసి కట్నం పెట్టాడు.
ఏడు గంగేటోడు వచ్చింటే దాన్ని.
శేఖర్ అన్న కొట్టండి.
ఇంకెవరన్నా కొట్టిలే, ఇంకోటి మిగిలింది.
ఉందా?
కుమారన్న, నువ్వు వచ్చినావా?
ఉందా?
ఓనర్ ఇక్కడ.
ఉండు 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 ఉండు.
అన్న, ఒకసారి ఇటు చూడు.
తీసుకోండి.
ఒక్క పొద్దున్నావా లేదా నువ్వు?
నేను
ముస్లిం వాళ్ళు ఒక్క పొద్దున్నందుకు జర గవర గవర అవుతురు జర నువ్వు.
ఆ?
మళ్ళా టైం వస్తుంది ఇంకో. స్లాబ్ నాడు కాదు, దావత్ నాడు వస్తే మొత్తం అందరు కప్పేసి దావత్ చేయి.
మీరు ఇంకా పక్కన అక్కడ తాగనా?